ఆ తాడును గట్టిగా పట్టుకుని ఆ అడ్డంకులను దాటడానికి సిద్ధపడాలి. మూడవ స్థాయికి చేరుకున్నప్పుడు మండుతున్న నిప్పు మిమ్మల్ని పరీక్షిస్తుంది. ఇది మీ సహనానికి, ఓర్పుకు ఒక సవాలు. జీవితంలో కొన్ని సమస్యలు మనల్ని కాల్చేసేలా అనిపిస్తాయి. ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు లేదా వ్యక్తిగత నష్టాలు. కాని ఈ నిప్పుల మధ్య నడిచే వ్యక్తి కాస్త బలంగా, తెలివిగా మారతాడు. మీలోని భయాన్ని జయించి ఆ నిప్పును దాటినప్పుడు మీరు ఒక కొత్త వ్యక్తిగా రూపాంతరం చెందుతారు. నాల్గవ స్థాయిలో పాములు మిమ్మల్ని ఎదుర్కొంటాయి. ఇవి మీ జీవితంలోని విషపూరితమైన విషయాలు, విశ్వాసఘాతం, మోసం లేదా మీ విజయాన్ని చూసి అసూయపడే వ్యక్తులు. ఈ స్థాయిలో మీరు తెలివితేటలు, విచక్షణ నేర్చుకోవాలి. ఆ పాములను ఎలా ఎదుర్కోవాలో, వాటి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం చేసుకోవాలి.